నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఇంతకుముందు నాలుగు ఆర్య సత్యాలలో అంటే వాటి గురించి కొంచెం చిన్నగా వివరణ ఇచ్చుకున్నాము. ఈరోజు నాలుగవ ఆర్య సత్యమైన దుఃఖ నిరోధగామిని పటిపద, అంటే దుఃఖాన్ని అంతం చేసే మార్గం, అదే ఆర్య అష్టాంగ మార్గం. దాంట్లో మూడు భాగాలుగా చేయటం జరిగింది. ప్రజ్ఞ, శీలం, ఇంకా సమాధి. ప్రజ్ఞలో వచ్చేసి సమ్మాదిట్టి, ఇంకా సమ్మా సంకల్పం వస్తుంది. శీలంలో వచ్చేసి సమ్మా వాచ, సమ్మా కమ్మంతో, సమ్మా ఆజీవం. అలాగే సమాధిలో వచ్చేసి సమ్మా వాయామో, సమ్మా సతి, సమ్మా సమాధి. బుద్ధ మనకి ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు కూడా మొదట సమ్మాదిట్టి గురించే ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. అంటే సరైన దృష్టి, దృష్టి అంటే ఆలోచన, అవగాహన. సో లేనిపోని మిథ్యా దృష్టిలను పోగొట్టుకోవాలి మొదట, అప్పుడే ఈ మార్గంలో సరైన దిశలో ముందుకి వెళ్ళగలుగుతాం. అయితే ఈరోజు అసలు ఈ సమ్మాదిట్టి అంటే ఏంటి ఇంకా వివరంగా తెలుసుకుందాం. ఇది చాలా ముఖ్యమైనది, చివరి వరకు వినగలిగితే మీకు చాలా కొత్త విషయాలు తెలుసుకుంటారు. ఇది ప్రజ్ఞలో వస్తుంది సమ్మాదిట్టి ఇంకా సమ్మా సంకల్పం. ప్రజ్ఞ అంటే చక్కగా, సరిగ్గా, కూలంకుషంగా తెలుసుకోవడం అని. పై పైన కనబడే దాన్ని తెలుసుకోవడం ప్రజ్ఞ కాదు. పైన కనపడే సత్యపు లోతుల్లోకి ప్రవేశించి అంతిమ సత్యాన్ని తెలుసుకోవడాన్ని ప్రజ్ఞ అంటారు. అంటే మన అంతరంగంలో ఏం జరుగుతుంది, మనసు లోతుల్లోకి వెళ్ళి విభజించి తెలుసుకునేదాన్నే ప్రజ్ఞ అంటారు. ఉదాహరణకు మేలి రత్నాలను చూసి అవి రంగురాళ్ళ ముక్కలని వాటి గురించి తెలియని ఒక బాలుడు అనుకోవచ్చు. అంటే మంచి మేలి రత్నాలను చూసి, అంటే వజ్రాలను చూసి బయట చూడడానికి ఏంటి, కేవలం గాజు గ్లాసులాగే కనపడతాయి. సో పై పైన చూస్తే అలా ఉంటుంది, కానీ లోపల అంతరంగా చూస్తే దాని మెటీరియల్ వేరే ఉంటుంది, దాని క్వాలిటీ వేరే ఉంటుంది. సో ఇలా కానీ ఒక సాధారణ వ్యక్తి చూసినప్పుడు అలా అనుకుంటాడు, లేకపోతే చిన్నపిల్లోడు. కానీ ఒక ప్రతిభ గల స్వర్ణకారుడు తన నిశిత దృష్టితో ఒక్కో రత్నం యొక్క గుణదోషాల నిగ్గుదీసి వాటికి వెలకట్టగలుగుతాడు. అలాగే ప్రజ్ఞావంతుడు తన ముందుకు వచ్చిన స్థితిని కేవలం పైపైనే గమనించకుండా సునిశితమైన ప్రజ్ఞా దృష్టితో లోతుల్లోకి చొచ్చుకొని పోయి పరమార్థ సత్యాన్ని సాక్షాత్కరింపచేసుకుంటాడు. ప్రతి స్థితిని చక్కగా సమగ్రమైన రీతిలో తెలుసుకోవడమే ప్రజ్ఞ.
మనం ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే అష్టాంగ మార్గంలోని ప్రతి అంశం మిగతా అంశాలన్నిటిని బలపరుస్తుంది. ఇంకా అవిద్యతో మొదలయ్యే భవచక్రాన్ని ఆపడానికి, అవిద్యను అంతం చేయడానికి ఈ ఎనిమిది అంశాలు దోహదపడతాయి. అంటే అష్టాంగ మార్గం ఎనిమిది అంశాలు అన్నమాట, ఎనిమిది అంగాలు. నేను, నాది అనే అవిద్య నాశనం అవ్వాలి అంటే సమ్యక్ దృష్టి ఎంతో అవసరమవుతుంది. పంచశీలాలను పాటించడం అంటే ఐదు శీలాలను పాటించడం. ఏంటో ఐదు శీలాలు? ప్రాణహింస చేయకుండా ఉండటం, దొంగతనం చేయకుండా ఉండటం, వ్యభిచారం చేయకుండా ఉండటం, అబద్ధాలు చెప్పకుండా ఉండటం, ఇంకా మత్తు పదార్థాలు తీసుకోకుండా ఉండటం. ఈ ఐదు శీలాలను పాటించడం వలన మనసుకి ఏకాగ్రత కుదురుతుంది. అంటే ఈ శీలం సరిగ్గా పాటించలేదు అంటే మనసు ఏకాగ్రత కుదరదు, సమాధి అభివృద్ధి కాదు. మంచి ఏకాగ్రత వల్ల అంతర సత్యాన్ని తెలుసుకునే ప్రజ్ఞ ఉత్పన్నమవుతుంది. కనుక అష్టాంగ మార్గంలో శీలం, సమాధి, ప్రజ్ఞలు సోపానాలుగా చెప్పబడ్డాయి. వేటిని విడవడానికి వీలు లేదు, అన్నీ అవసరమే. ప్రజ్ఞలో మొదటి అంశమైంది సమ్యక్ దృష్టి. అంటే ఉన్న దానిని ఉన్నట్లుగా చూసే దృష్టి. వర్తమానంలో భవమవుతూ ఉన్నదాన్ని యథాతథంగా చూసే దృష్టి. అనిత్యాన్ని అనిత్యంగా తెలుసుకోవడం, అనాత్మని అనాత్మకంగా తెలుసుకోవడం, దుఃఖాన్ని దుఃఖంగా తెలుసుకోవడమే సమ్యక్ దృష్టి. ఈ దృష్టితోనే అకుశల ధర్మాలను అకుశలంగాను, కుశల ధర్మాలను కుశలంగాను తెలుసుకోగలుగుతాం. ఏ ధర్మం హాని చేస్తుందో ఆ ధర్మాన్ని ఎరుకతో గమనిస్తే ఆ ధర్మం మన నుండి తొలగిపోతుందని, ఏ ధర్మం మనకు మేలు చేస్తుందో ఆ ధర్మాన్ని గమనిస్తూ పోతే అది మనలో వృద్ధి అవుతుందనే ప్రజ్ఞ ఉదయిస్తుంది. ఈ ప్రజ్ఞతోనే మనం దుఃఖం నుండి ముక్తులవుతాం. ఈ సమ్యక్ దృష్టి మనల్ని సరైన మార్గంలో మొదటి అడుగు వేయిస్తుంది. ఈ సమ్యక్ దృష్టి అష్టాంగ మార్గంలో ప్రతి అంశాన్ని ప్రభావితం చేస్తుంది. ఈ సమ్యక్ దృష్టే సాధనలో కాయానుపశ్యన, చిత్తానుపశ్యన, వేదనానుపశ్యన, ఇంకా ధమ్మానుపశ్యన ఈ నాలుగు సతిపట్టణాలని సరైన విధంగా చేయడానికి మార్గదర్శకం అవుతుంది. ఏ విధంగా అయితే రోడ్ మ్యాప్ చూసి డ్రైవరు బస్సుని నడుపుతాడో ఆ విధంగానే సమ్యక్ దృష్టి ఒక డ్రైవర్ లాగా మనల్ని ముందుకు నడిపిస్తుంది. అలా సాధన విషయంలోనే కాకుండా జీవితంలో మనకు ఎదురుపడే సంఘటనలను ఎలా ఎదుర్కోవాలో ఈ సమ్యక్ దృష్టి నేర్పిస్తుంది.
ఈ సాంప్రదాయక మూఢనమ్మకాల ఊబి నుండి మనల్ని బయటపడవేస్తుంది. మన వ్యక్తిత్వాన్ని ఆదర్శవంతంగా, కళాత్మకంగా, ఇంకా మనసులోని కల్మషాల నుండి ముక్తంగా, విశుద్ధంగా, ఉన్నతంగా, ఇంకా నిర్మాణాత్మకంగా తీర్చిదిద్దుతుంది. మనం ఏ ఏ ఆదర్శాలతో ముందుకు నడవాలనుకుంటామో ఆదర్శాలను కార్యరూపం చేసుకోవడానికి మార్గదర్శకం ఇది అవుతుంది. అకుశల కర్మలను ఆచరించకుండా కుశల కర్మలను ఆచరించేటట్లు మార్గదర్శకం అవుతుంది. ఈ సమ్యక్ దృష్టి కర్మ అంటే కర్మ యొక్క పూర్తి పరిధి తెలిసేటట్టు చేస్తుంది ఈ సమ్యక్ దృష్టి. కుశల కర్మల యొక్క ఫలితం చల్లని నీడ వలె కాపాడుతుందని సమ్యక్ దృష్టి వల్లే తెలిసి వస్తుంది మనకి. బండిలాగే అంటే ఎడ్ల బండి ఉందనుకోండి, బండి లాగే అంటే ఆ బండిని లాగే ఎద్దుల గిట్టల అడుగుజాడలను అనుసరించే బండి చక్రంలా అకుశల కర్మల ఫలితం ఉంటుందని తెలియచేస్తుంది. అంటే ఒక ఎడ్ల బండి ముందు వెళ్తుందనుకోండి, ఆ ఎడ్ల గిట్టలని అనుసరించి బండి చక్రాలు వస్తూ ఉంటాయి. అలాగే అకుశల కర్మల ఫలితాలు కూడా మనం ఏదైతే అకుశల కర్మలు చేస్తామో అవి మన వెంటే వస్తాయి, పాపకర్మలు అనేది మనకి ఈ సమ్యక్ దృష్టి తెలియచేస్తుంది. అప్పుడు ఆ అకుశల కర్మలను వదిలిపెట్టడానికి ఈ సమ్యక్ దృష్టి తోడ్పడుతుంది. ఇంకా మరణం తర్వాత కూడా కర్మ విపాకం వెంట వస్తుందని తెలిసేటట్లు చేస్తుంది. ఈ సమ్యక్ దృష్టి కర్మ యొక్క పూర్తి పరిధి తెలిసేటట్టు చేస్తుంది. అంటే కర్మ గురించి మనం అవగాహన చేసుకోవాలి. లేకపోతే ఏదంటే అది చేస్తూ పోతారు, దాని ఫలితాన్ని వాళ్ళే అనుభవిస్తారు. ఇలా ఈ సమ్యక్ దృష్టి భగవానుని బోధనలన్నిటిని ప్రభావితం చేసింది. అంటే సమ్యక్ దృష్టి ధర్మం అంటే ఏమిటో అవగాహన, సరైన అవగాహన కల్పిస్తుంది. అంటే మనకి ధర్మం అంటే ఏంటో సరైన అవగాహన కల్పిస్తూ ఉంటుంది. మనం ఈ లోకంలో సరైన విధంగా జీవించడానికి, అలాగే పారలౌకికంగా నిబ్బానాన్ని చేరుకోవడానికి, అంటే లౌకిక బంధాలు అన్నీ తెంచుకొని పరమముక్తిని పొందడానికి లౌకికంగా కర్మ ఎలా చేయాలో, కర్మ విపాకం ఎలా ఉంటుందో తెలుసుకోవడానికి మనోవాక్కాయ కర్మలను సరైన విధంగా ఆచరించడానికి సరైన దృష్టి అవసరం అవుతుంది. మనోవాక్కాయ కర్మలను కర్మ ద్వారాలు అంటారు. ఈ మనోవాక్కాయ కర్మలను సమ్యక్ దృష్టితో చేస్తే శీలం అవుతుంది. మనోవాక్కాయ కర్మలు అంటే మనసుతోటి ఇంకా శరీరంతో మాటలతోటి చేసే కర్మలు అని అర్థం. ఈ కర్మలను సమ్యక్ దృష్టితో చేయకపోతే శీలం తప్పినట్టు అవుతుంది. పుణ్యకర్మలను పాపకర్మలను ఈ సమ్యక్ దృష్టితోనే తెలుసుకోగలుగుతాం. రాగద్వేష మోహాలను విడిచి రాగం లేకుండా, ద్వేషం లేకుండా, మోహం లేకుండా జీవించడం నేర్చుకుంటాం.
బ్రహ్మ విహారాలు అయిన మైత్రి, ముదిత, ఉపేక్ష, కరుణలను జీవితంలో పెంపొందించుకోవడానికి సమ్యక్ దృష్టి అవసరం అవుతుంది. కర్మ విపాకాన్ని తెలియచేసేది సమ్యక్ దృష్టి మాత్రమే. సమ్మాదిట్టి అంటే సరైన అవగాహన. ఇది ఏ విధమైన భ్రాంతులు లేకుండా ఉన్నది ఉన్నట్లుగా చూడటం. అంటే నాలుగు ఆర్య సత్యాలను ఉన్నది ఉన్నట్లుగా వివరిస్తాయి మనకి. అందుకనే చతుర ఆర్య సత్యాలను అర్థం చేసుకోవడమే సమ్మాదిట్టి అనడం జరిగింది. ఈ సమ్యక్ దృష్టియే పరమ సత్యాన్ని తెలుసుకుంటుంది. బౌద్ధం ప్రకారం రెండు రకాల దృష్టిలున్నాయి. స్మృతిబద్ధమైన జ్ఞానాన్ని, ఇంకా కొంత ఆధార సామాగ్రి సాయంతో విషయాలను బుద్ధిపరంగా అర్థం చేసుకోవడాన్ని సాధారణంగా అవగాహన అనుకుంటాం. అంటే కేవలం బుద్ధిపరంగా భౌతికంగా అర్థం చేసుకునేదాన్ని. దీనిని అనుబోధ అంటారు. ఇది లోతైనది కాదు, నిజమైనది. లోతైన అవగాహనని పటివేద అంటారు. ఇది మనసు లోలోతుల్లోకి చొచ్చుకొని పోవడం, పేర్లు లేబుళ్ళు అవసరం లేకుండా ప్రతి దాన్ని నిజ స్వభావాన్ని బట్టి గ్రహించట, మనసు అన్ని మలినాల నుండి ముక్తమై ధ్యానం ద్వారా ఎదిగినప్పుడు మాత్రమే ఈ పటివేదన సాధ్యమవుతుంది. అయితే కమ్మసకత సమ్యక్ దృష్టి మనం కలిగి ఉండాలి. అంటే కర్మ గురించిన సరైన అవగాహన. చతురార్య సమ్యక్ దృష్టి అంటే ఆర్య సత్యాలను అనుభూతి పరంగా తెలుసుకుంటూ అష్టాంగ మార్గంలో దుఃఖం విముక్తులు అవ్వడం. ఇప్పుడు ఉదాహరణకి లౌకికంగా బుద్ధిపరంగా ఉండే సమ్యక్ దృష్టి ఏంటంటే, ఎవరైనా ఏదైనా చెప్పారు అంటే దానికి మంచి చెడులు అనే లేబుళ్ళు వేసుకోవడం, ఇంకా ఇది మంచిది ఇది చెడ్డది అని మనసులో నానా రకాల వికారాలు పెంచుకోవడం. ఇవి భౌతికపరంగా అంటే మంచి చెడులను అర్థం చేసుకోవడం. కానీ లోతుల్లోకి ఈ పటిచ్చ సముపాదాన్ని మనం తెలుసుకుంటే ఒక కారణం చేత మన అంతరంగంలో ఒక కారణం అనేది ఉంది, ఆ కారణం చేతనే ఈ సంస్కారాలు అనేవి ఏర్పడ్డాయి అనేది తెలుసుకుంటాం. ఆ దృష్టిని మనం పొందినట్లయితే, అంటే అవిద్య కారణంగా సంస్కారాలు, సంస్కారాల కారణంగా విజ్ఞానం, విజ్ఞానం కారణంగా నామరూపాలు, నామరూపాల కారణంగా ఆరు ఆయతనాలు, ఆరు ఆయతనాల కారణంగా స్పర్శ జరుగుతుంది, స్పర్శ కారణంగా వేదన కలుగుతుంది, వేదన కారణంగా తృష్ణ కలుగుతుంది, తృష్ణ కారణంగా ఉపాదానం కలుగుతుంది. సో ఇలా ఒకదాని కారణం చేత ఇంకొకటి ఏర్పడుతుంది. ఆ కారణాన్ని తెలుసుకొని ఆ కారణాన్ని వదిలిపెట్టడమే సమ్యక్ దృష్టి. అలా కాకుండా ఎవరో వచ్చి మిమ్మల్ని ఏదో అన్నారనుకోండి, మనసు వెంటనే వెలువ కడుతుంది, ఇది మంచి మాట కాదు, ఇది చెడ్డ మాట, సో వీడు నన్ను తిట్టాడు, ఒక లేబుల్ వేసేసాము అంటే వీడు నన్ను అనడం వల్లే నాకు దుఃఖం కలిగింది, నాకు బాధ కలిగింది, వీడు నన్ను అంటాడా అని ఏదో ఒక లేబుల్ వేసుకుంటూ ఉంటారు. కానీ నిజానికి ఒకడు వచ్చాడు, వాడు ఏదో మాటలు అన్నాడు, అది కేవలం శబ్దం మాత్రమే మీ చెవికి తగిలింది. అది తగిలిన తర్వాత మీ సంజ్ఞ విలువ కట్టడం మొదలుపెట్టింది, అరే ఇటువంటి శబ్దం ఉందంటే ఇది మంచి మాటలు కాదు అని. ఆ విలువ కట్టగానే వెంటనే రియాక్షన్ మొదలైంది. కానీ ఈ సరైన దృష్టితో చూసినప్పుడు ఓహో ఇవి కేవలం శబ్దం మాత్రమే. ఇప్పుడు అది ఎటువంటి శబ్దమైనా కానీ, మంచి శబ్దమైనా చెడ్డ శబ్దమైనా నేను మాత్రం ఉపేక్షతో ఉంటాను అని సమ్యక్ దృష్టిని మనం ఉన్నట్టయితే కనుక మన లోపల ఉన్న వికారాలను కొంచెం కొంచెంగా పోగొట్టుకోగలుగుతాం. లేకపోతే వికారాలను ఇంకా పెంచుకుంటూ పోతాము. సో ఈ దృష్టితోటి మనం చూడడం, మన అంతరంగంలో ఏం జరుగుతుంది, మన దుఃఖానికి కారణం ఏంటి అనేది వెతకటం మనం మొదలు పెట్టాలి. సో ఇలా రెండు రకాలుగా ఉంటుంది. ఎప్పుడైతే మన అంతరంగంలో చూడటం మొదలు పెడతామో అది సరైన దిశలో మార్గంలో మనల్ని తీసుకువెళ్తుంది. అలా కాకుండా మంచి అంటే మంచి విషయం జరిగితేనేమో పొంగిపోవడం, ఏదైనా చిన్న చెడ్డ విషయం జరిగితేనేమో కుంగిపోవడం, ఇది సరైన అవగాహన కాదనమాట. ఇక పారలౌకిక సంబంధమైన సమ్యక్ దృష్టి నాలుగు ఆర్య సత్యాలను వాటి పూర్తి పరిధిని తెలుసుకోవడానికి, ఇంకా భవచక్రాన్ని పూర్తిగా తెలుసుకోవడానికి, అంటే పటిచ్చ సముపాద చక్రాన్ని సంపూర్ణంగా తెలుసుకోవడానికి సమ్యక్ దృష్టి అవసరం అవుతుంది. అంటే భవచక్రం, దుఃఖ చక్రం ఎలా సముదయం అవుతుందో, అంటే కారణంతో పుట్టిన అంశాలు ఒకదానికొకటి సాపేక్షంగా కలిసి దుఃఖ కారణంగా మారడాన్ని సముదయం అవ్వడం అంటారు. అంటే పుట్టడం. ఆ సముదయం ఎలా అవుతుందో, ఆ సముదయాన్ని ఎలా విచయం అంటే సాపేక్షంగా కలిసిన అంశాలను దేనికది విడివిడిగా అనుభూతి పరంగా తెలుసుకోవడం, విచయం చేయడం అన్నమాట. ఆ విచయం చేయడం అనేది ఎలా చేయాలో అంటే ఎనలైజ్ చేయడం, ఎలా విచ్ఛిన్నం చేయాలో సమ్యక్ దృష్టి ద్వారా మాత్రమే తెలుస్తుంది. ఈ ఐదు ఉపాదాన స్కంధాలు దుఃఖమని తెలుసుకోవడానికి సమ్యక్ దృష్టి అవసరమవుతుంది.
భగవానుడు చెప్తాడు, పంచ ఉపాదాన కంద దుఃఖ. ఈ ఐదు ఉపాదాన స్కందాలు దుఃఖమే అంటాడు. దీంట్లో సుఖం అనేది ఏమీ లేదు. ఎందుకంటే ఇవి అనిత్యమైనవి, ప్రతి క్షణం పుడుతూ గిట్టుతూ ఉన్నవి, అనిత్యమైనవి, సుఖంని ఇవ్వవు, దుఃఖాన్ని ఇస్తాయి అని చెప్తాడు. కర్మ అంటే పని చేసేటప్పుడు చోదక శక్తి ఏర్పడుతుంది. ఆ శక్తి ప్రకృతి నియమానుసారంగా ఆ పని చేసిన వ్యక్తిని దుఃఖం వైపుకో లేకపోతే శాంతి వైపుకో నడిపిస్తుంది. ప్రకృతికి వ్యతిరేకంగా కర్మ చేస్తే దుఃఖం వైపుకు, అనుకూలంగా చేస్తే శాంతి వైపుకు నడిపిస్తుంది. ఇది ప్రకృతి నియమం. భగవానుడు బోధించిన ధర్మం ఈ నియమానుసారంగానే ఉంటుంది. శరీరం ఆహారంతో వృద్ధి చెందుతుంది. కొన్నాళ్ళు దానికి ఆహారం ఇవ్వకపోయినా అది మనగలుగుతుంది, అంటే జీవించగలుగుతుంది. ఎందుకంటే అనుశయంగా దాగిన, అంటే ఆల్రెడీ మన శరీరంలో ఉన్న కొవ్వును ఆహారంగా అది అందిపుచ్చుకుంటుంది. అలాగే చిత్తం కర్మ విపాకం అనే ఆహారాన్ని అనుశయంగా అందిపుచ్చుకుంటూ ఉంటుంది. అంటే అనాత్మక భాషలో చేతసిక జీవనం కొనసాగడానికి మూల కర్మ అంటే మూల ధర్మమే ఈ కర్మ విపాక ధర్మం. భగవానుడు ఇలా చెప్తాడు, ఎవరైనా ఒక స్త్రీ కానీ, ఒక పురుషుడు కానీ, ఒక గృహస్థుడు కానీ, లేకుంటే ఒక ప్రవజితుడు కానీ, అంటే భిక్షువు కానీ, ముక్తి మార్గంలో అంటే నిబ్బాణం పొందే మార్గంలో తరచూ ఈ విధంగా తనను తాను ప్రత్యవేక్షణ చేసుకోవాలి. అంటే మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకోవాలి. ఏమని? నేను నా కర్మలకు అంటే నా చర్యలకు నేనే యజమానిని, నా కర్మలకు నేనే వారసుణ్ణి, నా కర్మల నుండే నేను పుట్టాను, నా కర్మల ద్వారా నేను సంబంధం కలిగి ఉన్నాను, నా కర్మలను నేను శరణు పొంది ఉన్నాను, నేను చేసే ప్రతి కర్మకు అది మంచి కానీ చెడు కానీ దానికి నేనే వారసుణ్ణి అవుతాను అని తాను ప్రతివేక్షణ చేసుకోవాలి. అంటే మనం చేసే ఈ శరీరంతో కానీ, మాటలతో కానీ, మనసుతో చేసే ప్రతి విషయము అది దాని వారసత్వం మనమే పొందుతాము. అందుచేత మనం ప్రతి కర్మను సమ్యక్ దృష్టితో చేయడానికి ప్రయత్నించాలి. ఇంకా అన్ని ధర్మాలు అంటే అన్ని ధర్మాలకు మనసే మూలం. ధర్మాలన్నీ మనోమయాలే. మనసే ధర్మాలన్నిటిలోనూ ముందు ఉంటుంది. మనసే శ్రేష్టమైనది. ఎవరైనా చెడుగా మాట్లాడినా, చెడు పని చేసినా దుఃఖం వారిని ఎద్దు గిట్టలను చక్రం అనుసరించినట్లు అనుసరిస్తూ వస్తుంది. ఎవరైనా మంచి మనసుతో మాట్లాడినా, మంచి చేసినా సుఖం వారిని చల్లని నీడలా అనుసరించి వస్తుంది. ఈ కర్మ విపాకాన్ని చర్చించే సమయంలో మనం అనుశయ క్లేశాలు అనే ధర్మాన్ని తెలుసుకోవాలి.
మనసులో దాగి ఉన్న అంటే దాక్కొని ఉన్న క్లేశాలు. అనుశయ అంటే నిద్రాణంలో ఉన్నవి, దాక్కొని ఉన్నవి అని అర్థం. ఇక్కడ మనసు లేదా చిత్తం లేదా హృదయం ఈ మూడు పదాలు ఒకే అర్థంలో వాడబడిన అనుశయ క్లేశాల స్థావరం మాత్రం హృదయ ఒత్తుగా అంటే అంతర్ మనసుగా చెప్పబడింది. కర్మ విపాక పరిశీలనలో అంతర్ మనసు గురించిన జ్ఞానం ఎంతో అవసరమవుతుంది. చేసిన కర్మల యొక్క కర్మ విపాకం అనుశయ క్లేశాల రూపంలో దాగి ఉంటుందని సత్యం బయటపడుతుంది. నిర్వీర్యం చేయబడని అనుశయ క్లేశాలు కర్మ విపాకంగా తగిన సమయంలో లేదా దాని దాని అనుకూల సమయంలో ఫలాన్ని అంటే ఆ ఫలితాన్ని ఫలించి దుఃఖాన్ని ఇస్తుంది. అదే ధర్మపదం యొక్క మొదటి గాథ. ఇందాక చెప్పుకున్నాం, ఎద్దు గిట్టలను అనుసరించే బండి చక్రాల్లాగా అన్నమాట. ఇక్కడ ఫలించడానికి పట్టే సమయం గురించి పరిశీలన చేద్దాం. ఒక కర్మ యొక్క ఫలితం. ఒక చేతిలో మంచు ముక్కను పట్టుకున్నాం అనుకుందాం. అప్పుడు ఆ చెయ్యి ఉష్ణోగ్రత కొంత తగ్గిపోతుంది, అంటే చెయ్యి చల్లగా అవుతుంది. రెండవ చెయ్యి సాధారణ ఉష్ణోగ్రత వద్దే ఉంటుంది. కొద్దిసేపటికి అంటే కొద్దిసేపటి తర్వాత ఆ మంచు ముక్కను వదిలివేసి చేతిని పొడిగుడ్డతో శుభ్రంగా తుడుచుకొని మంచు ముక్కను పట్టుకొని చేతి అంటే ఆ మంచు ముక్కను పట్టుకున్న ఆ చేతి ఉష్ణోగ్రతను పరిశీలిస్తే దాని ఉష్ణోగ్రత అన్నది పెరిగి సాధారణ ఉష్ణోగ్రతకు చేరుకుంటుంది. ఇంకొంతసేపటికి ఆ చేతి ఉష్ణోగ్రత ఇంకొంచెం పెరిగి సాధారణ ఉష్ణోగ్రత కన్నా ఎక్కువగా ఉంటుంది. ఈ ఎక్కువ ఉష్ణోగ్రతను పొందడాన్ని సెకండరీ ధర్మం అంటారు. దీనినే ప్రతిక్రియ అని కూడా అంటాం. అంటే క్రియ ఒక నిమిషం పాటు జరిగితే ప్రతిక్రియ జరిగే సమయం రెండు లేక మూడు నిమిషాలు పడుతుంది. అంటే క్రియ కన్నా ప్రతిక్రియ ఎక్కువసేపు జరుగుతుంది. ఉష్ణోగ్రత పెరిగింది కా కనుక ప్రతిక్రియ బలం కూడా ఎక్కువ. ఇక్కడ క్రియకు ప్రతిక్రియ సమానం కాకపోవడం గమనార్హం. కర్మ చేసిన వెంటనే ఆ ఫలితం అన్నది ఏర్పడదు. కర్మ చేసే సమయంలో ఉన్న రాగద్వేష సంస్కారాలను బట్టి ఇంకా అనేక విషయాలను బట్టి అనుశయ సమయం ఇంకా అనుశయ క్లేశం మారుతూ ఉంటాయి. ప్రతిక్రియ చేయడం వల్ల సంస్కారాలు ఏర్పడతాయని అనుకోవచ్చు. ఇలా ప్రతిక్రియ చేయకుండా ఉండటం విశ్రాంతి. భగవానుడు బోధిని పొందే రాత్రి అధిష్టానంలో కూర్చొని సాధన మొదలుపెట్టాడు. అధిష్టానం అంటే శరీరాన్ని చలించనీయకుండా కూర్చోవడం. శరీరంలో ఏర్పడే సంవేదనలకు మనస్సు ఇంకా శరీరం ప్రతిక్రియ చేయకుండా సాధన చేయడం అధిష్టానం. కదలను అని గట్టిగా నిర్ణయించుకోవడం. ప్రతిక్రియ వల్ల కాయం అంటే ఈ శరీరం కదులుతుంది. కదిలినప్పుడు సంవేదనల తరంగాన ప్రహా ప్రవాహాన్ని గమనించే సమాధి స్థితి అన్నది చెదిరిపోతుంది. గాఢ సమాధి స్థితి అంటే ఎడతెగకుండా భవ ప్రవాహాన్ని గమనించడమే. ఇలా ప్రతిక్రియ చేయకుండా ఉండటం వలనే గాఢ సమాధిలో శాంతి అనుభూతికి వస్తుంది. స్పర్శలకు ప్రేరణ చెందటం ప్రాణి యొక్క లక్షణం. అత్తపత్తి అనే ఆకు అంటే ఆకు దగ్గర నుండి సూక్ష్మక్రిముల దగ్గర నుండి అభివృద్ధి చెందిన మానవుని వరకు ఈ లక్షణం సామాన్యం. ప్రేరణను ప్రాణధర్మంగా చెప్తారు. ఈ ప్రేరణ రెండు ఇంకా ఎక్కువ విధాలుగా తన ప్రభావాన్ని చూపుతుంది. ఒకటి ప్రాథమికమైనది, రెండవది గౌణమైనది. ఇక్కడ మంచు వల్ల చెయ్యి చల్లబడటం ప్రాథమికమైన ధర్మం, తర్వాత వెచ్చబడటం ప్రాణం యొక్క రెండవ ప్రేరణ ధర్మం. ఇక్కడ ఎవ్వరూ చేతిని వెచ్చబరచలేదు, చల్లబరిచాం. దీనికి వ్యతిరేకమైన చర్య ప్రేరణగా ప్రాణిలో కొను కొనసాగింది. ఇక్కడ మరో విషయం ఏంటంటే చల్లగా ఉన్న సమయం కన్నా చేతిలో వెచ్చదనం నిలిచి ఉన్న సమయం ఎక్కువ. అంటే రెండవ చర్య ఎక్కువ ప్రభావాన్ని చూపుతుంది. చల్లదనం పైకి కనపడే ధర్మం, వెచ్చదనం అనుశయంగా మారిన ధర్మం. అంటే అనుశయంగా మారిన ధర్మం ఎక్కువ ప్రభావాన్ని చూపుతుంది. ఈ పరిశీలనను బట్టి అనుశయ క్లేశాలు జీవితంపై ఎక్కువ ప్రభావాన్ని చూపుతాయి అని అర్థం చేసుకోవాలి. సో ఇంకా ఉంది, మిగిలింది రేపు చెప్పుకుందాము. ఇది చాలా ఇంపార్టెంట్ టాపిక్. సో మిస్ అవ్వకుండా ప్రతిరోజు వినడం మంచిది. ఇది ఒకసారికి వింటే అర్థం అవ్వదు, మళ్ళీ మళ్ళీ వినాలి.